అందరూ కూడా అక్కడికి వెళ్ళి తృప్తిగా భోజనం చేయాలని కమిటీ వారి యొక్క మనవి. మాలలు ధరించిన స్వాములందరూ కూడా సద్ది ఏర్పాటు చేయడం జరిగింది. మాలలు ధరించిన స్వాములందరూ కూడా సద్ది ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా వెళ్ళాలి. అన్నదాన కార్యక్రమం ప్రారంభమై చాలాసేపు అయింది.
చూపించిందా నావుకి?
హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఏంటి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? ఈరోజు కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాను గుడికి. అయితే ఈరోజు గుళ్ళో ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉందండి. అది ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా తెలుసుకోండి. చాలా చాలా విశిష్టమైన రోజు అనమాట ఈరోజు. అది ఏంటి అనేది నేను చెప్పను, చూపిస్తాను, చూసేయండి. అలాగే అసలు ఊరు నిండా మైకులు పెట్టారండి మాకు. ఇప్పుడు 7 రోజుల నుంచి అయితే ఫుల్ హడావిడిగా ఉంటుంది. నా మార్నింగ్ 6 గంటల నుంచి మైకులు పెడితే అమ్మవారికి పూజలు కానివ్వండి, కుంకుమ పూజలు ఇలాంటివి చాలా చాలా అసలు మంచిగా వినిపిస్తున్నాయి. మనం గుడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఊరు నిండా అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది మొత్తం కూడా మనం ఇంట్లో ఉండి కూడా చూడొచ్చు, వినొచ్చు అనమాట. ఇప్పుడు 6 గంటలకు పెట్టారంటే మధ్యాహ్నం 1 గంట వరకు కూడా పూజలు కంటిన్యూగా చేస్తున్నారండి. సాయంత్రం అయితే 5 గంటల నుంచి మళ్ళీ 8 గంటల వరకు పూజలే పూజలు. అసలు మామూలుగా ఉండదండి ఇక్కడ, చాలా బాగా చేస్తారు అసలుకి. అయితే ఈరోజు నేను గుడికి అయితే వెళ్తున్నాను కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరికి. అక్కడ చాలా ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అది ఏంటి అనేది మీరు కూడా చూసేయండి నాతో పాటు. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని ఆ కనకదుర్గమ్మ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడైతే గుడికి వెళ్ళేద్దామా?
కూడా వెళ్ళి తృప్తిగా భోజనం చేయాలని కమిటీ వారి యొక్క మనవి. అన్నదానం అయింది, చాలాసేపు అయింది. అన్నదానం ప్రారంభమై అన్నం వడ్డిస్తూనే ఉన్నారు. చిన్న విస్తరాకులు ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు. చిన్న గ్లాసులు, చిన్న విస్తరాకులు, తాగిన గ్లాసులు అక్కడ మున్సిపాలిటీ వారి మరి బండ్లు ఉన్నాయి, ఆ బండిలో వేయండి. మున్సిపాలిటీ వారి బండ్లు ఉన్నాయి, ఆ బండిలో వేయండి. అన్నదాన కార్యక్రమం ప్రారంభమై చాలాసేపు అయింది. అన్నం వడ్డిస్తున్నారు. తృప్తిగా భోజనం చేయాలని కమిటీ వారి యొక్క మనవి. మాలలు ధరించిన స్వాములందరూ కూడా కూడా అక్కడికి వెళ్ళి తృప్తిగా భోజనం చేయాలని కమిటీ వారి యొక్క మనవి. మాలలు ధరించిన స్వాములందరికీ కూడా సద్ది ఏర్పాటు చేయడం జరిగింది. మాలలు ధరించిన స్వాములందరికీ కూడా సద్ది ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా వెళ్ళాలి. అన్నదాన కార్యక్రమం ప్రారంభమై చాలాసేపు అయింది.
చూపించిండా ఆవుకి? చూపించిండా? అలంకరణ బాగా చేసింది. అదే అదే పిల్లలు వాళ్ళ అమ్మాయినా అయింది, అయ్యగారు అమ్మాయి కట్టింది. ఇందాక అందుకే కొబ్బరికాయ కొట్టి.
అన్నదాన కార్యక్రమం చాలాసేపు అయింది ప్రారంభమై. అన్నం వడ్డిస్తున్నారు. అందరూ కూడా వెళ్ళి తృప్తిగా భోజనం చేయండి.
వారాహి అమ్మవారు.
దయచేసి మహాన్నదాన కార్యక్రమం చాలాసేపు అయింది ప్రారంభమై. శ్రీనివాస్ గారు,
వెనక్కి
జిరాక్స్ శ్రీనివాస్, శ్రీనివాస జిరాక్స్ వారు ఎంత 1116 రూపాయలు సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి ఇంట్లో మంచి వివాహాది శుభకార్యం.
ఇప్పుడే గుడికైతే వెళ్ళొచ్చామండి. చూశారు కదా, ఈరోజు వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అనమాట. నేరేడుచర్లలో చాలా బాగా జరిగింది. మీరు కూడా ఆ దేవుణ్ణి అయితే దర్శించుకోండి, అమ్మవారిని. వారాహి అమ్మవారి ప్రతిష్ఠ అనమాట ఈరోజు. చాలా కన్నుల పండగగా ఉంది. అసలు ఎక్కడ కూడా వీడియో తీయటానికి కానీ నిలబడటానికి కూడా ప్లేస్ లేదు. అంటే కనకదుర్గమ్మ గుడిలోనేమో వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ, ఇంకా అయ్యప్ప స్వామి గుడి దగ్గరేమో అన్నదానం అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇంకా అక్కడికైతే వెళ్ళి మంచిగా అన్నప్రసాదం తిని వారాహి అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టి అయితే వచ్చానండి. ఓకే అండి, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.